Hello aspirants, this is SK. ఎవరైతే తెలంగాణలో రాబోయేటువంటి పవర్ సెక్టార్లో మనకు JLM junior linemen, junior plant attendant జేపీఏకి సంబంధించిన పోస్టులకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే దీనికి ముందు నేను ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేశాను. బేసిక్స్కి సంబంధించి కరెంటు, వోల్టేజ్, పవరు, ఎనర్జీ, నిరోధకత, ఓమ్స్ నియమము, సో ఇట్లా అన్ని బేసిక్స్ నుంచి, ఆవేశం దగ్గర నుంచి, ఛార్జ్ నుంచి డిస్కస్ చేస్తూ వస్తున్నాం. ఆ తర్వాత effects of electricity and Joule's లాకి సంబంధించిన అంశాలు నేను చివరి క్లాసులో డిస్కస్ చేశాను. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ముందు వీడియోస్ చూడకపోయినట్టయితే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, లేకపోతే మన ఛానల్లో JLM క్లాసెస్కి సంబంధించిన ప్లేలిస్ట్లో ఈ వీడియోస్ అన్నీ ఉన్నాయి, అది చూస్తూ రండి. అప్పుడు మీకు బెటర్ అండర్స్టాండింగ్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియో నేను ప్రతి వీడియో కూడా తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం బైలాంగ్వేజ్లో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మనకు అభ్యర్థులు తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం రెండు లాంగ్వేజ్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి. అయితే ఈ క్లాస్లో మనము చాలా ముఖ్యమైన అంశము ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఈ అయస్కాంత తత్వము, మ్యాగ్నెటిజం అనేదానికి చాలా చాలా ప్రాముఖ్యత. అంటే ఒకవేళ ఈ అయస్కాంత తత్వము లేకపోయినట్టయితే మనకు అసలు ఎలక్ట్రికల్ ఇంజనీరింగే లేదన్నమాట. అయితే ఇక్కడ electromagnetic induction, okay, electromagnetic induction, విద్యుతయస్కాంత తత్వము అని చెప్తూ ఉంటాం. ఈ విద్యుతయస్కాంత తత్వం అంటే ఏంటి అనేది కొంత నేను చివరి క్లాస్లో చెప్పాను. అంటే ఇక్కడ ఎలక్ట్రిసిటీ విద్యుత్తు, మ్యాగ్నెటిజము అయస్కాంతం, అయస్కాంత తత్వము, విద్యుత్ తత్వము, అయస్కాంత తత్వము, ఈ రెండు కూడా ఇంటర్ డిపెండెంట్ అన్నమాట. అంటే ఒకదాని మీద పరస్పరంగా ఒకదాని మీద ఒకటి ఆధారపడేవి. అంటే ఇక్కడ మ్యాగ్నెటిజం చేత ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీ చేత మ్యాగ్నెటిజం, అయస్కాంత తత్వం చేత విద్యుత్, విద్యుత్ ద్వారా మనకు అయస్కాంత తత్వం అనేది అది ఒకదాని ద్వారా ఒకటి ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. ఈ రిలేషన్నే మనం ఏమంటున్నామంటే విద్యుత్ అయస్కాంత తత్వము అంటున్నాం. సో ఈ విద్యుత్ అయస్కాంత తత్వం ద్వారానే మనకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి డిఫరెంట్ డివైజెస్, అప్లియన్సెస్ ఇవన్నీ కూడా ఆ మిషన్స్ ఇవన్నీ కూడా ఆపరేట్ అవుతున్నాయి. అంటే ఒక జనరేటరు, ఒక మోటరు, ఒక ట్రాన్స్ఫార్మరు, ఒక ఫ్యాను, సో ఇట్లా అన్నీ కూడా ఈ విద్యుదయస్కాంత తత్వం ద్వారానే ఏర్పడుతున్నాయి అన్నమాట. ఓకేనా? సో ఈ విద్యుదయస్కాంత తత్వాలు ఉండడం వల్లనే మనకు రియాక్టివ్ ఎలిమెంట్స్ ఎల్ఎన్సి ఉన్నాయన్నమాట, ఇండక్టెన్స్, కెపాసిటెన్స్. దాంతోపాటు రెసిస్టెన్స్ అనేది ప్రతి ఒక్క ఎలిమెంట్కి, అంటే ప్రతి ఒక్క మూలకానికి సహజంగా ఈ నేచర్లో ఉన్నటువంటి తత్వం అని చెప్పేసి అన్నాం. ఆ రకంగా ఈ resistance, inductance and capacitance together ఈ మూడు కూడా మనకి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో బేసిక్ అంశాలు, ప్రాథమిక అంశాలు. ఈ ప్రాథమిక అంశాలైన ఆర్ఎల్సి మరియు ఈ విద్యుదయస్కాంత తత్వం ద్వారానే మనకు టోటల్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అనేది ఈరోజు ఉన్నది అన్నమాట. కాబట్టి ఇది దీనికి సంబంధించిన అంశం. మరి ఈ అయస్కాంత తత్వం అంటే ఏంటిదని ముందుగా తెలుసుకొని విద్యుదయస్కాంత తత్వం అంటే ఏంటిదనే దానికి మనం తర్వాత తర్వాత వెళ్తూ ఉంటాం అనమాట. ఆ రకంగా విద్యుదయస్కాంత తత్వాన్ని ఒకసారి మీరు తెలుసుకున్న తర్వాత ఆ తర్వాత మనకు మిషన్స్లోకి ఎంటర్ అవుతాం. ఆ రకంగా DC machines, transformers, induction machines, synchronous machines ఆ రకంగా చదువుతూ వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత ట్రాన్స్మిషన్ లైన్స్ కూడా చదువుతూ వెళ్తుంటారు అనమాట. కాబట్టి అవన్నిటిని అర్థం చేసుకోవాలంటే ఈ బేసిక్స్, ఈ ప్రాథమిక అంశాల మీద, ఈ బేసిక్స్ మీద మంచి పట్టు అనేది ఉండాలి. కాబట్టి సో ఈ క్లాసును ఎవరైతే వింటూ ఉన్నారో ఇది జాగ్రత్తగా వింటేనే మనకు తర్వాత వచ్చేటటువంటి మిషన్స్ కానీ, మనకు పవర్ సిస్టమ్స్ కానీ, ఆ తర్వాత పవర్ ఎలక్ట్రానిక్స్ కానీ ఇవన్నీ అర్థమవుతాయి అన్నమాట. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈవెన్ మెజర్మెంట్స్ కూడా, కాబట్టి అది కూడా ఇవన్నీ వాటిని దృష్టిలో ఉంచుకొని ఇది జాగ్రత్తగా వినాల్సిన అవసరం అనేది ఉన్నది. రైట్, ఇప్పుడు నేను మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటే ఏంటో చూస్తాం. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అయస్కాంతము అనేది ఏదైతే ఇప్పుడు అయస్కాంత తత్వము, ఓకే, ఈ అయస్కాంతము అనేది ఏదైతే ఉన్నదో ఇది ఈ ప్రకృతిలో ఒక రకమైన శక్తి అనేదాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఎట్లయితే విద్యుత్ అనేది ఒక శక్తి అని అంటున్నామో, ఓకే, సో ఎట్లయితే మనకు ఇక్కడ కాంతి అనేది ఒక రకమైన దాని శక్తిగా ఎట్లయితే ఇప్పుడు సూర్యకాంతి అంటాం, ఆ సూర్యకాంతిలో ఒక రకమైన శక్తి ఉన్నది. ఓకే, ఆ శక్తి ద్వారానే ఓకే మనకు ఫోటోసింథసిస్ జరిగి దాని ద్వారా ఆ శక్తి మనకు ఆ బియ్యం గింజ లోపల ట్రాన్స్ఫర్ అవుతున్నది. సో ఆ బియ్యం గింజ లోపల ఉన్న ఇమిడి ఉన్న శక్తిని మనం తీసుకున్నప్పుడు మన లోపలికి అది వస్తున్నది, మనం పనిచేసినప్పుడు ఆ శక్తి ఉద్గారం అవుతుంది. కాబట్టి ఇదంతా కూడా శక్తి నిత్యత్వ నియమము అని చెప్పాం కదా. ఆ శక్తి నిత్యత్వ నియమాన్ని అనుసరించి ఈ సృష్టి అంతా కూడా శక్తి నిత్యత్వ నియమాన్ని అనుసరిస్తున్నది అనమాట. సో ఆ రకంగా ఈ రకమైన ఇక్కడ అయస్కాంతము అనేది ఒక రకమైన శక్తి అన్నమాట. మరి ఈ అయస్కాంతం అనేది ఆ రకమైన పదార్థము అయస్కాంత తత్వాన్ని అంటే అయస్కాంతం అనే శక్తిని కలిగి ఉన్నది. మరి ఆ అయస్కాంతం అనే ఆ పదార్థము దాని చుట్టూ కొంత పరిధిలో ఆ అయస్కాంత శక్తిని కలిగి ఉంటుంది. దాని చుట్టూ కొంత పరిధిలో అయస్కాంత శక్తిని కలిగి ఉంటుంది. అది ఎంత పరిధిలో ఆ అయస్కాంత శక్తిని కలిగి ఉన్నదో దాన్నే ఇక్కడ అయస్కాంత క్షేత్రము అని అంటున్నాం. సో ఇక్కడ అయస్కాంతం అంటే శక్తి, ఆ అయస్కాంతం అనే శక్తి, ఆ అయస్కాంతం అనే పదార్థం చుట్టూ అయస్కాంత శక్తి ఉంటుంది. అది ఎంత పరిధిలో అయితే ఉంటుందో దాన్ని అయస్కాంత క్షేత్రం అని అంటున్నాం. రైట్, అది అయిపోయిందా. నెక్స్ట్ అయస్కాంత బలరేఖలు అంటే ఏంటి? మరి ఈ అయస్కాంతానికి అయస్కాంతం అనే శక్తి ఉంది. ఆ అయస్కాంతం అనే శక్తి ఏ రూపంలో ఉంది, ఓకే, దేని ద్వారా అది ఉద్గారం అవుతుంది అని మాట్లాడినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక వస్తువు అనేది ఉన్నది. ఆ వస్తువు మీద నేను బలాన్ని ప్రయోగిస్తున్నాను. నేను బలాన్ని ప్రయోగించాలంటే ఏ రకంగా ప్రయోగించాలి? నేను నా చేతి ద్వారా అయినా ప్రయోగించాలి, లేకపోతే నా కాలు ద్వారా అయినా ప్రయోగించాలి. మరి ఆ రకంగా ఇక్కడ ఉన్న అయస్కాంతం కూడా దాని చుట్టూ ఉన్న పరిధిలో అయస్కాంత క్షేత్రంలో బలాన్ని ప్రయోగిస్తుంది. అంటే దేని ద్వారా ప్రయోగిస్తుందంటే ఈ అయస్కాంత బలరేఖల ద్వారా ప్రయోగిస్తుంది అనే అంశాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆ రకంగా మీకు అయస్కాంత క్షేత్రము, అయస్కాంత బలరేఖలు అనే దాని గురించి ఇక్కడ మనం పూర్తిగా అర్థం చేసుకున్నాం. Okay, right. మరి ఇప్పుడు అయస్కాంతం అంటే ఒక శక్తి, అంటే ఒక అయస్కాంత పదార్థానికి అయస్కాంత శక్తి అనేది ఉంటుంది అని ఇప్పుడు మీకు అర్థమైంది అనమాట. అది బేసిక్ థింగ్. అయస్కాంతానికి అయస్కాంత శక్తి ఉంటుంది. అయస్కాంత శక్తి ఉన్నప్పుడు అయస్కాంత క్షేత్రము, అయస్కాంత బలరేఖలు అనేవి ఉంటాయి. రైట్, అది అయిపోయింది. మరి ఇప్పుడు మనం ఇంతకుముందు విద్యుత్ అనే అంశాన్ని నేను ఇంతకుముందు మాట్లాడినప్పుడు, విద్యుత్ అనే అంశాన్ని మాట్లాడినప్పుడు ఈ విద్యుత్ ఏ విధంగా వస్తుందని చెప్పినప్పుడు నేనేం చెప్పినాను? సో ఒక పర్టిక్యులర్ కండక్టర్లో ఉన్న పరమాణు నిర్మాణాన్ని అనుసరించి దాని లోపల ఉన్న చివరి కక్షలో ఉన్న ఎలక్ట్రాన్స్ పైన ఒక బయట నుంచి వస్తున్నటువంటి ఒక వోల్టేజ్ అనే ఫోర్స్ పనిచేస్తున్నప్పుడు, ఒక బలం పనిచేస్తున్నప్పుడు ఆ రకంగా విద్యుత్ అనే శక్తి ఇక్కడ ప్రొడ్యూస్ అవుతుంది అని చెప్పేసి అన్నా అనమాట. అంటే విద్యుత్ అనేది ఒక శక్తి, మరి ఏ విధంగా వస్తుంది అనే దానికి దాని ఇంటర్నల్ నిర్మాణాన్ని తీసుకొని, అంతర్గత నిర్మాణాన్ని తీసుకొని చెప్పినాం. ఓకే, మరి ఆ రకంగా ఇక్కడ విద్యుత్ అనేటటువంటి శక్తి కూడా ఇక్కడ ఒక పదార్థానికి, ఒక అయస్కాంత పదార్థానికి ఉన్నది అంటే మరి అది ఏ విధంగా వస్తున్నది అనే దాని గురించి మనం తెలుసుకోవాలి కదా. కాబట్టి అది తెలుసుకున్నప్పుడు అది వేరే బేసిక్స్లో మనకు తెలిసినప్పుడు మంచి క్లారిటీ ఉంటుందన్నమాట, ఇంకా లోతుగా తెలుసుకోవడానికి మిగతా విషయాలన్నీ అయస్కాంతానికి సంబంధించినవి. కాబట్టి ఇక్కడ ఈ అయస్కాంత శక్తి అనేది, ఇక మ్యాగ్నెటిజం అనేది ఏదైతే అయస్కాంతము అనేది ఏదైతే ఉన్నదో అది ఏ రకంగా అయస్కాంతం, అసలు ఎందుకు అది అయస్కాంతంగా వర్క్ చేసి ఎలా వర్క్ చేస్తుంది అనేది దాని ఇంటర్నల్ స్ట్రక్చర్ చూసే ప్రయత్నం చేద్దాం. ఓకే, అయితే నేను ఎలక్ట్రిసిటీ గురించి, విద్యుత్ గురించి చెప్పినప్పుడు నేను ఎలా స్టార్ట్ చేశాను అలాగే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు నేను ఈ విద్యుత్ గురించి మాట్లాడినప్పుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి పదార్థాలు విద్యుత్ యొక్క ప్రవాహాన్ని అంటే ఎలక్ట్రికల్ కండక్షన్ బేస్ చేసుకొని మనకు కండక్టర్సు, సెమీ కండక్టర్సు, ఇన్సులేటర్స్ అని విభజించాలని చెప్పేసి అన్నా నేను. ఓకే, సో అదేవిధంగా ఇప్పుడు అలాగే చెప్తున్నా మళ్ళీ ఇక్కడ కూడా అయస్కాంతం అనే దాని గురించి మనం మాట్లాడినప్పుడు ఈ సృష్టిలో ఉన్న పదార్థాలు అయస్కాంతము అనేటువంటి శక్తిని ఓకే బేస్ చేసుకొని దాన్ని ఆధారంగా చేసుకొని మూడు రకాలుగా విభజించడం అనేది జరిగింది. వాటినే మనం ఇక్కడ ఏమంటామంటే diamagnetic materials, okay, paramagnetic materials, వాటినే ఫెర్రోమాగ్నెటిక్ మెటీరియల్స్, ఇంకో దాన్ని ఫెర్రోమాగ్నెటిక్ మెటీరియల్స్ అని అంటారనమాట. సో వీటినే తెలుగులో కూడా అంతే రాసుకుంటారండి. ఇక్కడ డయా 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 అయస్కాంతము అని రాస్తారు, డయా అయస్కాంతము, ఓకే, పారా అయస్కాంతము, ఓకే, ఫెర్రో అయస్కాంతాలు అని రాస్తారు. ఓకే, ఎలాంటి డిఫరెన్స్ లేదు, ఫెర్రో అయస్కాంతాలు అని రాస్తారనమాట. ఈ రకంగా విభజించారనమాట. ఓకే, సో ఇది విభజన, అదేమో అక్కడ విభజన, ఇదేమో ఇక్కడ విభజన. మరి ఈ విభజన అనేది ఏ విధంగా జరిగింది అక్కడ? మరి అక్కడ మనకు విద్యుత్ యొక్క ప్రవాహాన్ని బేస్ చేసుకొని ఆ మూడు మెటీరియల్స్ ఏ విధంగా విభజించబడినాయి అని చెప్పినప్పుడు నేనేం చెప్పినా అక్కడ ఎలక్ట్రాన్ గమనశీలత అనేదాన్ని, అంటే ఎలక్ట్రాన్ మొబిలిటీ మ్యూ అనేదాన్ని బేస్ చేసుకొని విభజించారని చెప్పేసి అని చెప్పిన. దానికి ముందు పరమాణు నిర్మాణంలో దానికి సంబంధించిన అంశాలన్నీ చెప్పిన. మరి ఇక్కడ పరమాణు నిర్మాణం అనే అంశం ఇక్కడ కూడా ఉంటుంది, దాని అంతర్గతమైనటువంటి ఈ స్ట్రక్చర్ని, అంటే అక్కడేమో ఎలక్ట్రాన్ అన్నాం కదా, ఒక విద్యుత్ వాహకము, దానికి సంబంధించి ఏ రకంగా అది జరుగుతున్నప్పుడు అది ఎలక్ట్రాన్ ప్రవాహం అని, ఆ ఎలక్ట్రాన్ అనేది లోపల ఉన్న ఆటంలో ఉన్నటువంటి చివరి కక్షలో ఉన్నదని ఇవన్నీ మాట్లాడుకున్నాం. మరి అక్కడ ఎలక్ట్రాన్ అన్నాము, ఇక్కడ అయస్కాంతానికి సంబంధించి ఈ అయస్కాంత తత్వం ఏ విధంగా ప్రొడ్యూస్ అవుతుందంటే అక్కడేమో ఎలక్ట్రాన్స్తోని ప్రొడ్యూస్ అవుతుందని అయితే ఎట్లయితే అన్నామో ఇక్కడ మ్యాగ్నెటిక్ అణువులు, ఇక్కడ అయస్కాంత అణువులు అని చెప్పేసి అంటాం. ఓకే, అంటే రెండింటిని కంపేర్ చేస్తూ చెప్తున్నాండి, కొంచెం ఇబ్బంది అయితే ఆపేస్తా, దీనికే సపరేట్గా చెప్పుకుంటా పోతా. ఓకే, అయస్కాంత అణువులు దీన్ని ఏమంటామంటే మ్యాగ్నెటిక్ డొమైన్స్ అని చెప్పేసి అంటాం, మ్యాగ్నెటిక్ డొమైన్స్ అని చెప్పేసి అంటాం. ఓకే రైట్, ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, మరోసారి చెప్తున్నా. అయస్కాంత శక్తి, అయస్కాంతము ఏ విధంగా ఈ సృష్టిలో అయస్కాంతం అనే శక్తిని, అలాంటి శక్తిని ఏ రకంగా కలిగి ఉన్నది, దాని ద్వారా ఏం జరుగుతుంది అని చెప్పేసి దాని గురించి చూస్తున్నాము. ఇక్కడ ఈ సృష్టిలో అయస్కాంత తత్వాన్ని బేస్ చేసుకొని, ఆధారం చేసుకొని మనకు మూడు రకాల అయస్కాంత పదార్థాలు అనేవి ఉన్నాయి. అవి diamagnetic material, paramagnetic material, ferromagnetic materials అని అంటారు. ఓకే రైట్, ఒక అయస్కాంతానికి ఇంటర్నల్ స్ట్రక్చర్, అంతర్గత నిర్మాణాన్ని మనం చూసినప్పుడు ప్రతి ఒక్క అయస్కాంతం కూడా కొన్ని కోటాను కోట్ల, కొన్ని మిలియన్ నంబర్ ఆఫ్, ఓకే, కొన్ని మిలియన్, కొన్ని కోటాను కోట్ల అయస్కాంత అణువుల చేత నిర్మించబడి ఉంటుంది. దాన్నే ఒక మ్యాగ్నెటిక్ డొమైన్, దాన్ని ప్రతిదాన్ని మనం ఇక్కడ మ్యాగ్నెటిక్ డొమైన్ అని చెప్పేసి అంటాం. అంటే ఇక్కడ ఉన్నది ఒక మ్యాగ్నెట్ అనుకుంటే ఆ మ్యాగ్నెట్ లోపల ఈ రకంగా కోటాను కోట్ల మ్యాగ్నెటిక్ అణువులు, మ్యాగ్నెటిక్ డొమైన్స్ అనేవి ఉన్నవి. ఓకే, ఇది దీనికి సంబంధించిన మొదటి అంశం. మరి ఇందులో నుంచి ఒక మ్యాగ్నెటిక్ డొమైన్ని తీసుకుంటే అది ఈ రకంగా ఉన్నది. ఓకే, అయితే ఈ రకంగా ఉన్న ఈ మ్యాగ్నెటిక్ డొమైన్, ఈ మ్యాగ్నెటిక్ అణువుకి ఒక నార్త్ పోలు, ఒక సౌత్ పోల్ అనేది ఉంటుంది. నార్త్ పోల్, సౌత్ పోల్ అనేది మనం పెట్టిన పేరు. మరి ఒక ఇది ఇటుపక్క ఒక రకమైన పొలారిటీ, ధ్రువము, ఇటుపక్కన ఇంకో రకమైన పొలారిటీ అనేది ఉంటుంది, ధ్రువం అనేది ఉంటుంది. రెండు ధ్రువాలు అనేవి కలిగి ఉంటుంది. ఓకే, ఆ ధ్రువాలకి మనం నార్త్ పోలు, సౌత్ పోల్ అని పేరు పెట్టినాము. ఓకే, ఇది ఇంతవరకు సంబంధించింది. మరి ఇక్కడ చెప్పాను అయస్కాంత బలరేఖలు అంటే ప్రతి ఒక్క అయస్కాంతం చుట్టూ అయస్కాంత క్షేత్రం ఉండి ఆ అయస్కాంత క్షేత్రంలో అయస్కాంత బలరేఖల ద్వారా ఆ అయస్కాంతం అనేది మనకు అయస్కాంత శక్తిని ఏర్పరచుకుంటుంది అని చెప్పినాం కదా. ఆ రకంగా ఇక్కడ లోపల ఉన్న ఇంటర్నల్ స్ట్రక్చర్లో ఉన్నటువంటి మ్యాగ్నెటిక్ అణువు, మ్యాగ్నెటిక్ డొమైన్ కూడా దాని చుట్టూ కొంత మ్యాగ్నెటిక్ లైన్స్ని ఆవరించుకుంటుంది, ఫ్లక్స్ని, magnetic flux or magnetic domains లేదా అయస్కాంత బలరేఖల్ని ఆవరించుకుంటుంది. అయితే ఆ మ్యాగ్నెటిక్ లైన్స్ ఆఫ్ ఫోర్స్ అంటే ఆ మ్యాగ్నెటిక్ బలరేఖలు, అయస్కాంత బలరేఖలు అవి నార్త్ పోల్ నుంచి స్టార్ట్ అయ్యి సౌత్ పోల్కి వచ్చి మళ్ళీ లోపల సౌత్ పోల్ నుంచి స్టార్ట్ అయ్యి నార్త్ పోల్కి వస్తాయి. ఆ రకంగా north pole to south pole ఏమో బయట, south pole to north pole ఏమో లోపల ఉండడం అనేది జరుగుతుందన్నమాట. మరి ఆ రకంగా ఎన్ని అంటే దాని అయస్కాంత క్షేత్రం ఎంతవరకు అయితే ఉన్నదో అంతవరకు ఆ రకంగా మ్యాగ్నెటిక్ అంటే ఈ మ్యాగ్నెటిక్ లైన్స్ ఆఫ్ ఫోర్స్, ఈ అయస్కాంత బలరేఖలు అనేవి ఉంటాయి అనేది ఇక్కడ దీనికి సంబంధించిన అంశం. ఓకే, ఇంతవరకు ఏమైతే చెప్పినానో దాన్ని మళ్ళొకసారి క్లియర్గా చెప్తున్నా చూడండి. ఒక అయస్కాంత పదార్థంలో ప్రతి ఒక్క అయస్కాంత పదార్థం కూడా కొన్ని కోటాను కోట్ల అయస్కాంత అణువులు మ్యాగ్నెటిక్ డొమైన్స్ ద్వారా నిర్మితమవుతాయి. ప్రతి ఒక్క మ్యాగ్నెటిక్ డొమైన్కి కూడా రెండు ధృవాలు అనేవి ఉంటాయి, రెండు పోల్స్ అనేవి ఉంటాయి. ఒకదాన్ని నార్త్ పోలు, సౌత్ పోల్ అని మనం పేరు పెట్టుకున్నాం. అయితే అయస్కాంతానికి అయస్కాంత బలరేఖలు ఉంటాయని చెప్పినాము. ఆ అయస్కాంత బలరేఖలు అనేవి నార్త్ పోల్ నుంచి ఉద్గారం అవుతూ సౌత్ పోల్ దగ్గరికి వస్తూ ఉంటాయి. అది బయటకు సంబంధించి. మరి లోపల అయస్కాంతం లోపల మళ్ళీ సౌత్ పోల్ నుంచి నార్త్ పోల్కి ప్రవహించి ఆ రకంగా నార్త్ పోల్ నుంచి మళ్ళీ నార్త్ పోల్ దాకా వస్తూ అలా ఏర్పరుస్తూ ఉంటాయి. ఆ రకమైన ఒక రకమైన క్షేత్రాన్ని ఏర్పరుస్తూ ఉంటాయి అనేది దీనికి సంబంధించింది.
ఓకేనా? ఇదంతా నేను లోపల ఉన్న ఒక డొమైన్ గురించి మాట్లాడుతున్నా. ఓకే, లోపల ఉన్న డొమైన్ గురించి మాట్లాడుతున్నా, రైట్. అట్లా మిలియన్ నెంబర్ ఆఫ్ డొమైన్స్ అణువులు అనేవి ఉన్నాయన్నమాట, మ్యాగ్నెటిక్ అణువులు అనేవి ఉన్నాయన్నమాట. ఓకే, అయితే చూడండి, లోపల నేను ఒక రెండు డొమైన్స్, రెండు అణువులను తీసుకుంటున్నా. ఓకే, ఒక మూడు పదార్థాలను తీసుకొని వాటిలో ప్రతి దాని గురించి నేను మాట్లాడుతున్నా, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, దీనిలో రెండు డొమైన్స్ ఉన్నాయండి, దీనిలో రెండు డొమైన్స్. ఓకే, సో దీనిలో కూడా రెండు డొమైన్స్. ఓకే ఓకే ఓకే, సో దీనిలో కూడా రెండు డొమైన్స్ ఈ రకంగా ఉన్నాయి, రైట్. ఈ డొమైన్కి ఇక్కడ నార్త్ పోల్, ఇక్కడ సౌత్ పోల్ ఉంది. దీనికి ఇక్కడ సౌత్ పోల్, ఇక్కడ నార్త్ పోల్ ఉంది. ఓకేనా? దీనికేమో ఇక్కడ నార్త్ పోల్, ఇక్కడ సౌత్ పోల్ ఉంది. ఓకే, అండ్ ఇక్కడ నార్త్ పోల్, ఇక్కడ సౌత్ పోల్ ఉంది. ఓకేనా? దీన్ని కొద్దిగా ఓకే ఈ రకంగా తీసుకోండి. ఓకే, ఇక్కడ నార్త్ పోల్, ఇక్కడ సౌత్ పోల్. మరి దీనికి ఇక్కడ నార్త్ పోల్, సౌత్ పోల్, ఇక్కడ నార్త్ పోల్, సౌత్ పోల్ అనేది ఉన్నదన్నమాట. ఓకే, ఇప్పుడు దీన్ని ఇప్పుడు చూడండి. అయితే దీని నుంచి ఈ రకంగా మ్యాగ్నెటిక్ లైన్స్ ఆఫ్ ఫోర్స్, అయస్కాంత బలరేఖలు అనేవి ఉన్నాయి. నేనేం చెప్పినాను, north pole to south pole ఉంటాయి కదా అవి, కాబట్టి డైరెక్షన్ ఇట్లా పెడతాం. ఇది ఆరో డైరెక్షన్, దాని డైరెక్షన్ అనమాట. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఈ రకంగా ఇట్లా ఇట్లా లైన్స్ ఆఫ్ ఫోర్స్ అనేవి ఉన్నాయి, ఇట్లా లైన్స్ ఆఫ్ ఫోర్స్ అనేవి ఉన్నాయి. అయితే వాటి డైరెక్షన్ మనం చూసినప్పుడు north pole to south pole కదా, ఈ రకంగా ఉంటాయి. ఓకే, ఈ రకంగా. మరి దీనికి చూడండి ఇట్లా, దీనికి కూడా అంతే సేమ్, ఇవన్నీ మ్యాగ్నెటిక్ లైన్స్ ఆఫ్ ఫోర్స్. అయితే దీని నుంచి ఈ రకంగా నార్త్ అన్ని డొమైన్స్ కూడా నార్త్ పోల్ నుంచి ఉద్గారం అవుతాయి అనమాట. నార్త్ పోల్ నుంచి ఉద్గారం అవుతుంది, నార్త్ పోల్ నుంచి ఉద్గారం అవుతుంది. చూడండి ఇక్కడ ఇప్పుడు నార్త్ పోల్ నుంచి ఉద్గారం అవుతున్నది, దీనికి కూడా నార్త్ పోల్ నుంచి ఉద్గారం అవుతుంది. మరి దీనిలో ఫ్లక్స్ లైన్స్ చూడండి, ఇక్కడ అయస్కాంత బలరేఖలు, దీని యొక్క అయస్కాంత బలరేఖలు ఈ దిశలో ఉంటే దీని యొక్క అయస్కాంత బలరేఖలు ఈ దిశలో ఉన్నాయి, రివర్స్లో ఉన్నాయి. ఓకే, దీని నుంచి వస్తున్న అయస్కాంత బలరేఖలు, దీని నుంచి వస్తున్న అయస్కాంత బలరేఖలు రెండు కూడా ఆపోజిట్, వ్యతిరేక దిశలో ఉన్నాయి. వ్యతిరేక దిశలో ఉండడం వల్ల ఈ రెండు క్యాన్సిల్ అయిపోయి దాని నుంచి అంటే ఈ మెటీరియల్ నుంచి ఓవరాల్గా బయటికి వస్తున్నటువంటి మ్యాగ్నెటిక్ ఫ్లక్స్, అయస్కాంత బలరేఖలు ఏదైతే ఉన్నాయో అది జీరో అన్నమాట. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇక్కడ చూడండి, ఇక్కడ దీని నుంచి చూడండి, ఇది మ్యాగ్నెటిక్ ఫోర్స్ లైన్స్ బలరేఖలు ఈ డైరెక్షన్లో ఉన్నాయి. దీనికి ఇది కూడా దీని నుంచి వచ్చేటి కూడా ఇదే డైరెక్షన్లో ఉన్నాయి, రెండు కూడా సేమ్ డైరెక్షన్లో ఉన్నాయి, సేమ్ డైరెక్షన్ ఉన్నాయి. కానీ చూడండి, ఇది ఎట్లయితే ఉన్నదో, దీని పొజిషన్ ఎట్లయితే ఉన్నదో ఆ పొజిషన్కి ఇది కొంచెం దానికి ఇంక్లైన్గా ఉన్నాడు, కొద్దిగా వంకరగా ఉందన్నమాట. ఓకేనా? అంటే బలరేఖలు ఒకటేమో ఇట్లొస్తే ఇంకోటేమో ఇట్లొస్తుంది అనమాట.
ఓకే, సో దానివల్ల కొంత మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది, అయస్కాంత బలం అనేది బలరేఖలు అనేవి ప్రొడ్యూస్ అవుతున్నాయి. కానీ కొంత అమౌంట్ అనుకుందాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనుకుందాం, ఎక్స్ అయితే ఇక్కడ చూడండి మళ్ళీ దీని నుంచి బలరేఖలు ఈ రకంగా వస్తున్నాయి, దీనివలన దీని నుంచి ఇట్లా వస్తున్నాయి అనమాట. ఓకే, రెండు కూడా ఏ డైరెక్షన్లో ఇట్లా సేమ్ ఉన్నాయి, స్ట్రేట్ ఉన్నాయి అనమాట. స్ట్రేట్ ఒకటే డైరెక్షన్లో ఉన్నాయి. ఈ రెండు కూడా ఒకటే డైరెక్షన్లో ఉన్నప్పుడు ఓకే, ఇవి రెండు ఒక వెక్టార్, ఒక సదిశ లాగా యాక్ట్ చేసి, ఒక వెక్టార్ లాగా యాక్ట్ చేసి దాని నుంచి వచ్చిన ఫ్లక్స్ అనేది ఓవరాల్గా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ రెండు కలుపుకుంటాయి ఇక్కడ, ఇది యాడ్ అవుతాయి. ఇక్కడ దీనివల్ల వచ్చిన ఫ్లక్స్, దీనివల్ల వచ్చిన ఫ్లక్స్ రెండు కూడా యాడ్ అవుతాయి. యాడ్ అయిన తర్వాత ఓవరాల్ ఫ్లక్స్ అనేది పెరుగుతుంది. ఇక్కడ ఈ రెండు ఆపోజిట్లో ఉండడం వల్ల ఈ ఓవరాల్ ఫ్లక్స్ అనేది జీరో అయిపోయింది అనమాట. ఫ్లక్స్ అంతా అయస్కాంత బలరేఖలు, ఈ ఓవరాల్ అయస్కాంత బలరేఖలు అనేవి జీరో అయిపోయినాయి. మరి ఇక్కడ ఈ రెండు కూడా ఒకటే డైరెక్షన్లో ఉన్నప్పటికీ దీనిలో కొద్దిగా ఇంక్లినేషన్ వంకరగా ఉండడం వలన ఈ రిజల్టెంట్ ఫ్లక్స్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వై అనుకుందాం. ఈ వై కంటే, వై దగ్గర ఉన్నటువంటి ఫ్లక్స్ కంటే ఓకే ఎక్స్ దగ్గర ఉన్నటువంటి ఫ్లక్స్ తక్కువగా ఉంటుంది. తక్కువ ఎందుకు ఉంటుందంటే డైరెక్షను అంటే ఒకటి రెండు కూడా ఒక డైరెక్షన్ ఉన్నప్పటికీ సెకండ్ దానికి కొంత ఇంక్లినేషన్ ఉంది, కొద్దిగా వంకరగా ఉంది కాబట్టి సో ఇది ఎక్కువ ఉంటుంది, దీని యొక్క ఫ్లక్స్ అనేది ఎక్కువ ఉంటుంది, దీని యొక్క ఫ్లక్స్ కొంచెం తక్కువ ఉంటుంది. ఇక్కడ మొత్తానికి జీరో ఉన్నదన్నమాట. ఓకేనా? సో ఆ రకంగా చూడండి ఇక్కడ ఓవరాల్ ఫ్లక్స్ జీరో అయిపోయింది కదా, దీన్నే ఏమంటామంటే డయామాగ్నెటిక్ మెటీరియల్ అంటాం, డయామాగ్నెటిక్. ఓకే, ఇక్కడ ఓవరాల్ దీన్ని పారామాగ్నెటిక్ అని పేరు పెడతాం, దీన్నేమో ఫెర్రోమాగ్నెటిక్ అని పేరు పెడతాం. అంటే చూడండి ఇప్పుడు నేను కంక్లూడ్ చేస్తున్నాను. ఒక అయస్కాంతం యొక్క ఫిజికల్ స్ట్రక్చర్ లోపల అంతర్గతంగా నిర్మాణం మనం చూసినప్పుడు దాని లోపల అయస్కాంత అణువులు అనేవి ఉన్నాయి. ప్రతి అణువుకి కూడా రెండు ధృవాలు, రెండు పోల్స్ అనేవి ఉంటాయి. ఒకదాని నార్త్ పోల్, ఒకదాని సౌత్ పోల్ అంటాం. మనకు అందులో ప్రతి ఒక్క అణువు నుంచి కూడా మళ్ళీ అయస్కాంత బలరేఖలు వస్తాయి. ఒకదాని నుంచి వచ్చే అయస్కాంత బలరేఖలు వస్తాయి. ఆ బలరేఖలు నార్త్ పోల్ నుంచి స్టార్ట్ అయ్యి సౌత్ పోల్కి వస్తాయి. మళ్ళీ లోపల మళ్ళీ అయస్కాంతం లోపలనేమో సౌత్ పోల్ నుంచి నార్త్ పోల్కి వస్తాయి. అట్లా నార్త్ పోల్ నుంచి స్టార్ట్ అయ్యి నార్త్ పోల్కి వస్తాయి అన్నమాట. ఇది దీనికి సంబంధించింది. మరి ఇలాంటి మ్యాగ్నెటిక్ అణువులు ఓకే ఈ డొమైన్స్ అనేవి మనకు ఒక అయస్కాంతంలో కోటాను కోట్లు ఉంటాయి. అయితే ఒక డొమైన్ యొక్క అయస్కాంత బలరేఖలు అనేవి ఇంకొక దాని పక్కనున్న డొమైన్ యొక్క అయస్కాంత బలరేఖల్ని అది దానికి వ్యతిరేక దిశలో ఉండొచ్చు, లేకపోతే సమాన దిశలో ఉండొచ్చు అనమాట. ఒకే దిశలో ఉండొచ్చు, లేకపోతే వ్యతిరేక దిశలో ఉండొచ్చు. ఒకే దిశలో ఉంటేనేమో ఆ మ్యాగ్నెట్ ఆ పర్టికులర్ ఆ అయస్కాంతం నుంచి బయటికి వస్తున్న, ఓవరాల్గా బయటికి వస్తున్న అయస్కాంత బలరేఖలు అనేవి ఎక్కువ ఉంటాయి. అంటే ఒకదానికొకటి ఇక్కడ కలుపుకొని కలుపుకొని ఇట్లా బయటికి వస్తాయి అనమాట. ఇట్లా అయస్కాంత బలరేఖలు ఒకదానికొకటి లోపలనే అవి క్యాన్సిల్ అయిపోయినాయి అనుకో, బయటకు వచ్చేది జీరో, ఇక్కడ ఏమి ఉండదు, ఇక బయటికి రాదు, ఎందుకంటే లోపల లోపలనే ఆపోజ్ చేసుకున్నాయి. మరి ఇక్కడ కూడా ఒకదాన్ని ఒకటి యాడ్ ఇక్కడ కలుపుకుంటున్నాయి, కానీ ఈ వాటి యొక్క దిశ, వాటి యొక్క ఆ స్ట్రక్చర్ అంటే వాటి యొక్క పొజిషన్లో చేంజెస్ ఉండడం వల్ల అవి వంకర, ఒకదానికొకటి ఇట్లా స్ట్రైట్ ఉండాలి, ఒకదాని పక్కన ఒకటి ఇట్లా స్ట్రైట్ ఉంటే అప్పుడేమో ఓవరాల్గా బయటకు వస్తుంది. ఒకటి ఇట్లుంటే ఒకటి వంకరగా ఉండి ఓకే ఒకటి ఇట్లుందనుకో, అప్పుడు ఓవరాల్గా బయటకు వస్తున్నటువంటి అయస్కాంత బలరేఖలు అనేవి కొంత తక్కువ ఉండొచ్చు అనమాట.
అట్లా మొత్తం జీరో ఉంటేనేమో, ఒకదాన్నొకటి ఆపోజ్ చేసుకుని వ్యతిరేకంగా ఉండి మొత్తం జీరో అయితేనేమో, అయస్కాంత బలరేఖలు బయటకు వచ్చేటి మొత్తం జీరో ఉంటేనేమో దాన్ని డయా అయస్కాంతం అంటారు. ఒకదానికొకటి సేమ్ దిశలో ఉండి, ఓకే, మొత్తం ఫ్లక్స్ అంతా యాడ్ చేసుకుని ఓవరాల్ ఫ్లక్స్ బయటికి ఎక్కువ ఇచ్చింది అనుకోండి, మొత్తం రిజల్టెంట్ ఫ్లక్స్ అనేది బయటికి అయస్కాంత తత్వ బలరేఖలు అనేవి ఎక్కువ బయటకు వచ్చినాయి అనుకోండి, ఎక్కువ వచ్చినాయి అనుకోండి, దాన్ని ఫెర్రో అంటాము. మరి పారా అంటే దీని ఇప్పుడు డయా దానికంటే ఎక్కువ ఉంటుంది, ఫెర్రో దానికంటే తక్కువ ఉంటుంది అనమాట. ఓకే, మరి ఇది ఇట్లా ఎందుకు ఉంటుంది అంటే చెప్పిన వాటి యొక్క పొజిషన్లో మార్పులు, అంటే ఒకటి రెండు కూడా ఫ్లక్స్ని యాడ్ చేసుకుంటున్నాయి, కానీ ఆ పొజిషన్లో వాటి యొక్క పొజిషన్లలో కొన్ని చేంజెస్ ఉన్నాయి. అంటే ఒకటి వంకర ఉంటే ఒకటి స్ట్రైట్ ఉండడం వల్ల అట్లా ఓవరాల్గా బయటకు వచ్చేది తక్కువ అవుతున్నది అనమాట. సో ఇది దీన్ని అంటే ఈ లోపల ఉన్న ఇంటర్నల్ అంతర్గతమైన నిర్మాణాన్ని అనుసరించి అయస్కాంత పదార్థాలు మూడు, అవి డయా, ఫెర్రో అండ్ పారా అని చెప్పాము. మరి ఇదే అంశాన్ని మనము ఏం చెప్పాము అక్కడ ఎలక్ట్రిసిటీలో ఏం చెప్పాము? కండక్టర్స్, సెమీ కండక్టర్స్, ఇన్సులేటర్స్లు, దాన్ని ఎలక్ట్రాన్ గమనశీలత అనేది బేస్ చేసుకొని చెప్పాను నేను. ఓకే, కాబట్టి మనం ఎప్పుడైనా విద్యుత్కి మరియు అయస్కాంతత్వానికి మధ్యలో అనాలజీ అనేది ఉన్నది, అంటే కంపారిజన్ అనేది, పోలికలు అనేవి ఉన్నాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా, ఇది ఇంతవరకు సంబంధించింది. ఓకే, ఇప్పుడు అయస్కాంతం అంటే చెప్పాను, అయస్కాంత క్షేత్రం అంటే చెప్పాను, అయస్కాంత బలరేఖలు అంటే చెప్పాను, అయస్కాంతం యొక్క అంతర నిర్మాణంలో డొమైన్స్ లేదా అణువులు ఉంటాయని చెప్పాను. దాని ఆధారంగా ఇక్కడ మనకు మూడు డయా, ఫెర్రో అండ్ ఇవి ఉంటాయని చెప్పేసి అన్నాం అనమాట. ఓకేనా, రైట్. మరి వాటికి ఎగ్జాంపుల్ కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు డయామాగ్నెటిక్ మెటీరియల్ అంటే ఏం తీసుకోవచ్చు? డయా అంటే గాలి తీసుకోవచ్చు, బిస్మతు తీసుకోవచ్చు, ఓకేనా, చెక్క అనేది ఒక వుడ్ అనేది తీసుకోవచ్చు. ఓకే ఓకే, గాలి అంటే ఎయిర్, బిస్మత్ అంటే బిస్మత్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి. ఓకే, మరి పారా అంటే పారామాగ్నెటిక్ మెటీరియల్స్లో మనవి అల్యూమినియం వస్తుంది, కాపర్ వస్తుంది, గోల్డ్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి మరి. ఓకేనా, మరి ఫెర్రో మ్యాగ్నెటిక్ మెటీరియల్లో ముఖ్యంగా ఏమొస్తుంది? ఐరన్, ఓకే, స్టీలు, ఓకే, ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇది దీనికి సంబంధించింది. ఓకే, రైట్, అది కూడా మనం చదివేసుకున్నాం. ఇప్పుడు మనము విద్యుత్ అయస్కాంతం అనే పర్టికులర్ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతాం. అయితే చూడండి, ఇక్కడ కొన్ని ఇంకా చాలా అంశాలు ఉంటాయి. ఇప్పుడు అయస్కాంతాన్ని ఎట్లా టచ్ పద్ధతి అని, లేకపోతే ప్రేరణ అని చెప్పేసి ఇంకా రకరకాల, మరి అయస్కాంతం రకాలు గుర్రపు డెక్క అని, బార్ అని, ఇట్లా చాలా చాలా ఉన్నాయి. అలాంటి క్వశ్చన్స్ మనకు JLMలో అడుగుతలేరు. ఓకే, అలాంటి క్వశ్చన్స్ రావు, మీరు చదవండి. నేను ఒకవేళ దానికి అవసరం ఏదైనా ప్రీవియస్ క్వశ్చన్లు చెప్పేటప్పుడు అలాంటి అవసరం వచ్చినప్పుడు చెప్తాను. ఓకే, రైట్. ఇప్పుడు important concepts examination point of వ్యూలో ఏదైతే అవసరమో అది మాత్రమే మనం ముఖ్యంగా డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాం. రైట్, ఇప్పుడు మనం విద్యుత్ అయస్కాంతము అనే పర్టికులర్ కాన్సెప్ట్లోకి వెళ్తాం. ఎలక్ట్రోమాగ్నెట్ అనేది, ఓకే, దాన్నే విద్యుత్ అయస్కాంతము.
ఓకే, సో ఆ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతాం అనమాట. రైట్. మరి మనకు ఈ ముఖ్యంగా ఇక్కడ తీసుకుంటే అయస్కాంతాలకు సంబంధించి రెండు రకాలు ఉన్నాయండి. ఒకటేమో సహజ అయస్కాంతము, ఓకే, కృత్రిమ అయస్కాంతం అని చెప్పేసి అంటారు. కృత్రిమంగా అంటే ఆర్టిఫిషియల్గా మనం దాన్ని ప్రొడ్యూస్ చేస్తే దాన్ని కృత్రిమ అయస్కాంతాలు అని చెప్పేసి అంటాం. మరి ఇక్కడ ఉన్న ఎలక్ట్రోమాగ్నెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కృత్రిమ అయస్కాంతాల కింద కూడా తీసుకోవచ్చు మనం. ఎందుకనంటే వాటిని మనం సృష్టిస్తున్నాం. ఎలక్ట్రోమాగ్నెట్ దానికి సంబంధించి అందులో అయస్కాంత తత్వాన్ని విద్యుత్ ద్వారా మనం సృష్టిస్తున్నాం కాబట్టి కృత్రిమ అయస్కాంతాలని కింద మనం ఎలక్ట్రోమాగ్నెట్ని చెప్తాం అనమాట. రైట్. అయితే ఇక్కడ చూడండి, కృత్రిమ అయస్కాంతం. ఇప్పుడు ఒక ఐరన్ కోర్ అనేది ఉండండి. ఐరన్ కోర్ అనేది ఒకటి ఉంది. ఐరన్ కోర్ ఒక ఇనుము కడ్డీ ఒకటి ఉన్నదన్నమాట. దీనిలో మనం విద్యుత్ అయస్కాంతాన్ని ప్రేరేపిస్తాం. విద్యుత్ అయస్కాంతాన్ని ఇక్కడ ప్రేరేపిస్తాం అనమాట. ఏ రకంగా అంటే, అయితే చూడండి ఇక్కడ ఇందులో ఇప్పుడు ఒక ఇనుము అనేది ఒక కడ్డీ తీసుకుంటే అది ఒక అయస్కాంతమా బేసిక్గా? అంటే అప్పుడే భూమిలో నుంచి తీసిన ఒక ఇనుప కడ్డీని తీసుకొని అది దానికి అయస్కాంత బలం ఉన్నదా, అయస్కాంత శక్తి ఉన్నదా అంటే ఉండదు. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాను, అందులో మ్యాగ్నెటిక్ డొమైన్స్ అనేవి ఉన్నాయి, అయస్కాంత అణువులు అనేవి ఉన్నాయి. కానీ అవేంటంటే చిందరవందరలుగా ఉన్నాయన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఒక డైరెక్షన్లో లేకుండా, సేమ్ ఒకటే డైరెక్షన్లో లేకుండా అట్లా ఆగమాగం ఆగమానం ఒకదాన్ని ఒకటి ఒకదాని నుంచి వచ్చే ఫ్లక్స్ ఇంకో దాన్ని ఆపోజ్ చేసుకుంటూ ఉన్నాయన్నమాట. ఆ రకంగా ఓవరాల్ ఫ్లక్స్ ఏదైతే రిజల్టెంట్ ఫ్లక్స్ దాని నుంచి వచ్చేది బయటికి ఏదైతే ఉన్నదో అది జీరో అయిపోతుంది అనమాట. ఓకే, అందువలన అది భూమి నుంచి తీయంగానే బయటికి భూమి నుంచి బయటకు తీయంగానే అది అయస్కాంతం లాగా ఉండదు. కానీ దానిలో అయస్కాంతాన్ని ప్రేరేపించిన తర్వాత మళ్ళీ అయస్కాంతం అవుతుంది. ఓకే, మరి ఆ రకంగా ఈ అయస్కాంతాన్ని ప్రేరేపించడంలో ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ పద్ధతి అనేది ఏదైతే ఉన్నదో, ఓకే, అంటే మరి ఎలక్ట్రోమాగ్నెటిక్ పద్ధతిగా ఇంకో పద్ధతి కూడా ఉన్నదా అంటే ఉన్నది. ఇప్పుడు నార్మల్గా ఒక ఇనుప కడ్డీని తీసుకుపోయి మన దగ్గర మనం బార్ మ్యాగ్నెట్, మనం ఆడుకునే మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకువెళ్ళి ఈ రెండింటిని ఇట్లా రుద్దినాం అనుకోండి, ఒకదాని ఒకటి ర్యాపిడ్ చేసినప్పుడు ఇది కూడా అయస్కాంతంగా మారడం మనం చిన్నప్పుడు ఆడుకున్నాం. ఓకే, అదొకటి. మరి ఇక్కడ ఈ విద్యుత్ అయస్కాంతము అనే దానికి సంబంధించి మన ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. వాటి గురించి చూద్దాం. అంటే ఒక విద్యుత్ను అనుసరించి ఒక ఐరన్ కోర్లో ఒక మ్యాగ్నెటిజామ్ని ప్రేరేపించడమే ఇక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్. ఓకే, దీన్ని ఏమంటామంటే ఇండక్షన్, విద్యుత్ అయస్కాంత ప్రేరణ, విద్యుత్ అయస్కాంత ప్రేరణ అని చెప్పేసి అంటాం అనమాట. ఓకే రైట్, దాన్ని ఎట్లనో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక కోర్ అనేది ఉంది, ఐరన్ కోర్, ఇనుప కడ్డీ. ఓకే, మరి దాని లోపల ఉన్నటువంటి లోపల అవన్నీ కూడా north south, north south, south north ఇట్లా కొంచెం ర్యాండమ్గా ఉండడం వలన, చిందరవందరగా ఉండడం వల్ల టోటల్ ఫ్లక్స్ అనేది జీరో అవుతున్నది. కాబట్టి అక్కడ దాని నుంచి ఫ్లక్స్ బయటికి రావట్లేదు, అప్పుడు అది మ్యాగ్నెట్ అనబడట్లేదు అనమాట. ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఒక రాగి వైరును తీసుకొని దాని చుట్టూ ఇట్లా చుట్లు, number of turns, okay, ఇక్కడ ఈ పదాన్ని గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచి మనకు అవసరం ఇది. చుట్లు లేదా టన్స్ అంటారు, టన్స్.
ఇట్లా చుట్లు చుడతాం అనమాట. ఓకే, ఇట్లా చుట్లు చుట్టి దాన్ని ఏం చేస్తామంటే ఒక డీసీ సప్లైకి ఇద్దాం, ఒక డీసీ సప్లై ఇస్తాం అనమాట. ఓకే, ఇట్లా డీసీ సప్లైకి ఇచ్చినప్పుడు మనకు కరెంట్ అనేది ఫ్లో అవుతుంది ఈ రకంగా, కరెంటు ఈ రకంగా ఫ్లో అవుతుంది, రైట్. ఓకే, కరెంటు ఇట్లా ఫ్లో అవుతుంది. కరెంట్ ఎప్పుడైతే ఫ్లో అవుతుందో ఆ చుట్ల చుట్టూ ఫ్లో అయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా దీని నుంచి ఫ్లక్స్ అనేది వస్తుంది బయటికి. ఫ్లక్స్ ఇలా మ్యాగ్నెటిక్ బలరేఖలు అనేవి ఇట్లా బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. అట్లా ఈ మ్యాగ్నెటిక్ బలరేఖలు, అయస్కాంత బలరేఖలు అనేవి ఎప్పుడైతే బయటికి వచ్చడం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఈ ఐరన్ కడ్డీని మనం ఏమంటామంటే ఒక మ్యాగ్నెట్, ఐరన్ మ్యాగ్నెట్ అని చెప్పేసి అంటాం. అది మ్యాగ్నెట్ లాగా రూపాంతరం చెందింది. ఇది విద్యుత్ అయస్కాంత ప్రేరణ. ఈ పద్ధతిని మనం విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటాం. ఈ మ్యాగ్నెట్ని ఎలక్ట్రోమాగ్నెట్ అంటాం, ఎందుకంటే విద్యుత్ అయస్కాంత ప్రేరణ ద్వారా వచ్చింది కాబట్టి విద్యుత్ అయస్కాంతం అంటాం దాన్ని. ఇది దీనికి సంబంధించింది. మరి ఏ విధంగా వచ్చింది అది మ్యాగ్నెట్ లాగా రూపాంతరం చెందింది అనే దాన్ని మనం ఒక్కసారి మాట్లాడుకుంటే, ఇంతకుముందు అందులో ఉన్నటువంటి డొమైన్స్, మ్యాగ్నెటిక్ అణువులు ఏవైతే ఉన్నాయో అవి చిందరవందరలుగా ర్యాండమ్గా ఉన్నాయని చెప్పినాం కదా. ఇప్పుడు దాని నుంచి ఇట్లా ఈ దాని చుట్టూ ఉన్న వైర్లో ఇట్లా కరెంటు అయినప్పుడు ఏమవుతుందంటే అవన్నీ కూడా ఒక డైరెక్షన్లోకి ఇట్లా, అంటే చిందరవందరలుగా ఉన్నాయి ఏమైనాయి అంటే ఒక డైరెక్షన్లోకి వచ్చినాయి, ఇట్లా నార్త్ సౌత్ నార్త్ సౌత్ అని ఒక డైరెక్షన్ ఒకటే దిశలోకి వచ్చినాయి అనమాట. ఒక దిశలోకి రాగానే ఒకదాని నుంచి వచ్చే ఫ్లక్స్ ఇంకో దాని నుంచి ఫ్లక్స్, ఒకదాని నుంచి వచ్చే అయస్కాంత బలరేఖలు ఇంకో దాని నుంచి వచ్చే అయస్కాంత బలరేఖలు అన్నీ కలుపుకున్నాయి, కలుపుకొని ఓవరాల్గా బయటికి వచ్చినాయి అనమాట. సో అప్పుడు మ్యాగ్నెట్ లాగా మారిపోయింది. ఇది దీనికి సంబంధించింది. ఓకే, ఆ రకంగా ఓకే, ఒక నార్మల్ ఇనుప కడ్డీ, ఒక సాధారణమైన ఇనుప కడ్డీ ఒక విద్యుదయస్కాంత లాగా మార్చబడిన ఈ పద్ధతిని మనం విద్యుదయస్కాంత ప్రేరణ అని చెప్పేసి అన్నాం అనమాట. ఓకే, ఇంతవరకు అందరికి అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఇక్కడ దీనికి సంబంధించి మరి ఈ అయస్కాంతము ఒక ఎలక్ట్రోమాగ్నెట్ అనేది ఏర్పడిన తర్వాత, ఒక విద్యుదయస్కాంతం అనేది ఏర్పడిన తర్వాత, ఓకే, దాని యొక్క డైరెక్షన్ అంటే ఈ ఫ్లక్స్ యొక్క direction, okay, right hand palm rule ద్వారా మనం అంటే దాని యొక్క దిశని, దీని యొక్క దిశని కనుక్కోవడం అనేది రైట్ హ్యాండ్ పామ్ రూల్ అనేది ఒకటి ఉంది. అది నెక్స్ట్ సెషన్లో చూస్తాం. ఓకే, దానికి ఒక ఇది సెషన్ ఇక్కడ క్లోజ్ చేసి దాన్ని మళ్ళీ చెప్తాను. మరి దానికంటే ముందు ఇక్కడ మనం ఈ ఒక విద్యుత్ అయస్కాంతాన్ని గురించి మనము అది ఏ రకంగా రూపాంతరం చెందింది అంటే ఎలక్ట్రోమాగ్నెట్ ఏర్పడిన తర్వాత, ఓకే, మనము ఏం డిస్కస్ చేయాలి అంటే ముందుగా ఇక్కడ ఓకే ఫ్లక్సు పై అనే దాని గురించి చదవాలి. ఫ్లక్స్ అంటే ఇదే, దీన్ని ఏమంటామంటే అయస్కాంత బలరేఖలు. ఓకే, అయస్కాంత బలరేఖలు. ఆ తర్వాత ఇది చదివింది ఆల్రెడీ, అయస్కాంత బలరేఖలు అంటే ఏంటో చెప్పాను నేను అక్కడే. ఓకే, అది అయిపోయింది. ఇంకోటి ఏంటంటే MMF, magnetomotive force. Okay, magnetomotive force. Okay, దీన్నే N into I అని అంటాం. ఓకే, మ్యాగ్నెటోమోటివ్ ఫోర్స్, విద్యుత్, ఇది అయస్కాంత చాలక బలం. దీన్ని ఏమంటాం? అయస్కాంత చాలక బలం.
అయస్కాంత చాలక బలం అంటాం దీన్ని. అది అయిపోయిన తర్వాత B, okay, flux density, flux density, అయస్కాంత సాంద్రత ఏమంటాం, అయస్కాంత సాంద్రత, అయస్కాంత సాంద్రత. Okay, next H, okay, magnetization force, okay, magnetization force అని చెప్పేసి అంటాం హెచ్. ఓకే, అయస్కాంత బలం, దీన్ని అయస్కాంత బలం అని చెప్పేసి, అయస్కాంత బలం, మ్యాగ్నటైజేషన్ ఫోర్స్. ఓకే, అయస్కాంతీకరణ బలం, అయస్కాంతీకరణ బలం అని చెప్పేసి అంటాం. సో ఈ మూడింటి గురించి ఈ నాలుగింటి గురించి డిస్కస్ చేస్తాం. ఓకే, ఆ తర్వాత ఇంకొకటి ఇక్కడనే రావాలి, అది యాక్చువల్గా దాన్ని ఏమంటామంటే రిలక్టెన్స్, రిలక్టెన్స్. ఓకే, రిలక్టెన్స్ అనే దాని గురించి డిస్కస్ చేస్తాం, ఆర్. ఓకే, సో ఇవన్నీ అయిపోయిన తర్వాత బి అండ్ హెచ్కి మధ్యన సంబంధము. ఓకే, సంబంధము దీన్ని ఏమంటామంటే హిస్టరిసీస్, హిస్టరిసీస్ అనే దాని గురించి డిస్కస్ చేయాలి. ఓకేనా? సో ఇవి దీనికి నెక్స్ట్ సంబంధించిన అంశాలండి. ఓకే, సో ఇవన్నీ కూడా నెక్స్ట్ సెషన్లో చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీరు ఈ సిరీస్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారో ఖచ్చితంగా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.